మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఆల్రెడీ ఏళ్ళ శనిలో ఉన్నారు. సో మనకి ఈ మాసంలోనే చంద్రగ్రహణం కూడా ఉంది. సో దీని తాలూకు ఇంపాక్ట్ ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీన రాశి వాళ్ళు?
సెప్టెంబర్ మాసంలో మీనరాశి వాళ్లకు జన్మంలో శని వక్రంలో ఉన్నాడు, వ్యయంలో రాహు ఉన్నాడు, అదేవిధంగా ఆరవ ఇంట కేతు ఉన్నాడు. రవి సింహరాశి నుంచి కన్యాకు ప్రవేశం జరుగుతుంది. సింహ కన్యా ప్రయాణంలో రవి ఉన్నాడు. బుధ శుక్రులు కర్కాటకము సింహరాశుల మీదుగా ప్రయాణం ఉంటుంది. ఇక యథావిధిగా గురువు మిథునంలో ఉన్నాడు. కుజగ్రహము కన్య తులారాశుల యొక్క సంచారం చేస్తున్నాడు. ఈ సంచారం ప్రకారము ఈ మాసము మనము చెప్పుకునే ముందు సహజంగా మనం ప్రతిసారి ప్రతి మాసము రాశి వారికి ఏదో ఒక కొత్త విషయాన్ని వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి స్వభావాల లేదా ఆ రాశి సంబంధించినటువంటి ప్రత్యేకమైన విషయం మనం మాట్లా మాట్లాడుతున్నాము. అలా తీసుకుంటే మీనరాశి వాళ్ళు జలరాశి మీనరాశి, సముద్రము, చేపల గుర్తు. అంటే ఒకదానికి ఒకదానికి ఒక చేపకు ఒక చేప ఎదురెదురుగా తిరుగుతూ ఉంటాయి. మామూలుగా ఏటి వాగుల్లో చూస్తే ప్రవాహానికి ఎదురెదురు చేపలు వెళ్తూ ఉంటాయి. ఆ ప్రవాహంలో మనుషులే బ్యాలెన్స్ తప్పిపోతారు. కానీ అంత చిన్న చేప దానికి ప్రవాహంగా ఆపోజిట్గా వెళుతుంది. దానికి ఉన్న ప్రత్యేకత అది. మరి సాల్మన్ ఫిష్ అని ఒకటి ఉంది, పేరు చాలామంది ఉంటారు. అది కొన్ని వేల కిలోమీటర్లు సముద్రంలో ప్రయాణిస్తుంది, కొన్ని వేల కిలోమీటర్లు. ఆ సాల్మన్ ఫిష్ ఆయిల్ కూడా ప్రత్యేకంగా అమ్ముతారు. ఆ చేపకు అంత శక్తి ఉంది. అలా చేపలు ఏటికి ఎదురుదితాయి అని అర్థం అనమాట. అంటే వీళ్ళు ఎన్ని పరిస్థితులు వచ్చినా ఎదురుడి నిలబడగలుగుతారు అనేది దీనికి ఇక్కడ అర్థం. సహజంగా ఆ లక్షణం, ఆ జీవకారకత్వ లక్షణం వీళ్ళకి వచ్చేస్తుంది. అంటే ఎన్ని క్లిష్ట పరిస్థితులున్నా ఎదురు నిలబడగలుగుతారని అర్థం. ఈ మీనరాశి వాళ్ళుకి ప్రత్యేకమైన పరిహార ఆలయం తీసుకుంటే రామేశ్వరం. రామేశ్వరం అనేది వీళ్ళకు ఒక special temple, life time temple. అదేవిధంగా తిరుచెందూరు కూడా తీసుకోవచ్చు. తిరుచెందూరు, రామేశ్వరం రెండు తీసుకోవచ్చు. రెండు సముద్ర తీరంలో ఉన్నాయి. ఎందుకంటే గురువు వీరి రాశికి ఒక అధిపతి. ఈ గురుగ్రహం సంపూర్ణమైనటువంటి అనుగ్రహం తిరుచెందూరు సుబ్రహ్మణ్య ఆలయంకి లో ఆలయంలో ఉంటుంది. ఎందుకంటే గురువు విశాఖ నక్షత్రానికి అధిపతి. ఆ విశాఖలోనే సుబ్రహ్మణ్య స్వామి పుట్టాడు. ఆ సుబ్రహ్మణ్య స్వామి తిరుచెందూరులో ఉన్నాడు. సముద్ర తీరమే. మీనరాశి వాళ్ళకు ఫుల్ కనెక్టివిటీ. అదేవిధంగా గురువు అంటే గురువు మాటను తుచ తప్పకుండా అమలు చేసి ప్రపంచ ఖ్యాతి పొందినవాడు శ్రీరామచంద్రుడు. ఆ గురువుల సలహా మేరకే రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ట, బ్రహ్మహత్యా పాతకం తొలగించుకోవడానికి ఆయన సముద్ర తీరంలో చేశాడు. కాబట్టి గురుగ్రహం యొక్క ప్రభావం ఎక్కువ ఉన్నటువంటి క్షేత్రాలు సముద్ర తీరంలో తిరుచెందూరు, రామేశ్వరం. ఈ ఆలయాలు వీళ్ళు సందర్శిస్తూ ఉంటే తరచూ వీళ్ళకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి, ఎటువంటి సందేహం లేదు. ఇది జాతకానికి కూడా సంబంధం లేదు, మనం చెప్తున్న వార మాస ఫలాలకు కూడా సంబంధం లేదు. వీళ్ళు ఇండివిజువల్గా వీళ్ళు చేసుకోవచ్చు, యాక్టివేట్ అయిపోతారు. కాబట్టి ఇది వీళ్ళకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణం. చేపకి ఎలాగైతే ప్రవాహం అంటేనే ఒక ప్రమాదం అని అర్థం, జలరాకాశి అంటారు. కానీ అటువంటి జలరాకాశి లేని ప్రమాదాల్లో కూడా తీవ్రమైనటువంటి జలశక్తిలో కూడా ఆపోజిట్లో ప్రయాణించేటువంటి జీవి చేప. మీనరాశులకు ఆ శక్తి ఉంది, మనం గుర్తు చేస్తున్నాము. ఆల్రెడీ వాళ్ళు అటువంటివి జర్నీ చేస్తుంటారు. ఇది ఇప్పుడు మనము గ్రహాలు ఎక్కడెక్కడ తిరుగుతుందో చెప్పుకున్నాం. ఇక్కడ వచ్చేకాడికి ఇప్పుడు శని గ్రహము వక్రించింది. వీళ్ళ వెనుక రాశి కుంభంలో ఇంకో గ్రహం ఉంది, అది సహజంగా వక్రంలో ఉంటుంది. అంటే కన్ఫ్యూజన్స్ ఎక్కువ ఉంటాయి. గ్రహం ఎప్పుడు వెనక్కి తిరుగుతుందో కన్ఫ్యూజన్ పెరుగుతుంది. ఇప్పుడు మనం ఏదైనా మర్చిపోతాం, మర్చిపోయేసి గుర్తొస్తుంది సగం దారికి వెళ్ళినాక కన్ఫ్యూజన్ గురవుతాం, మర్చిపోయాను, అన్నీ ఎత్తుకున్నాను, పలానా వస్తువు మర్చిపోయాను, వెనక్కి మళ్ళీ రివర్స్ అవుతాం. సేమ్ అలా గ్రహం కూడా వెనక్కి రివర్స్ అయింది. అంటే శనిగ్రహము కర్మకార గ్రహం. కర్మ అంటే మనం చేస్తున్న ప్రతి ఒక్కటి కర్మే. నేను ఏ పని చేయను అనేది కూడా ఒక పనే అవుతుంది, దానికి కారణం కూడా శనేశ్వరుడు అవుతాడు. కర్మ లేనిదే ప్రపంచం లేదు. ఆయన వక్రించాడు కాబట్టి వీళ్ళు చేస్తున్న పనుల్లో, వీళ్ళు ఆల్రెడీ చేసినటువంటి పనుల్లో పెండింగ్స్, వాళ్ళు చేసిన పనుల్లో మిస్టేక్స్, చేసి ప్రయత్నించి ఆగిపోయిన పనులు మళ్ళీ పునః ప్రారంభించుకోవడము లాంటివి ఎక్కువ జరుగుతాయి. వ్యయస్థానంలో కూడా రాహు ఆయన వక్రచారమే చేస్తాడు, ఆయన ఉన్నాడు. రాహు అంటే జనరల్గానే కన్ఫ్యూజ్ ప్లానెట్. అయినా కన్ఫ్యూజ్ ప్లానెట్ పన్నెండవ స్థానంలో ఉన్నాడు. శని వక్రించి మళ్ళీ పన్నెండవ స్థానం అయిపోతున్నాడు. పన్నెండవ స్థానము అంటేనే సహజంగా కాలపురుషుడికి మీనం పన్నెండో రాశి, మీనరాశి కాలపురుషుడు అంటే మేషం నుంచి పన్నెండో రాశి. దాంట్లో మళ్ళీ శని వక్రించాడు, ఆ రాశికి మళ్ళీ పన్నెండులో రాహు వక్రించాడు. అంటే నిద్ర సరిగ్గా ఉండని అర్థం. పన్నెండో స్థానం అంటే బెడ్రూమ్, మనం పడుకునేటువంటి బెడ్రూమ్ పన్నెండో స్థానం. కాబట్టి బెడ్ కంఫర్ట్స్ అనేవి కొంచెం తగ్గుతాయి వీళ్ళకు,
మానసిక ఒత్తిడి ఒక కారణం అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే శనిగ్రహము ఈ రాశికి అంత అనుకూలమైన గ్రహం కాదు, గురువుకు సంబంధించిన రాశి కాబట్టి శనివర్గం గురువర్గం రెండు వర్గాల గ్రహాలు ఉన్నాయి కాబట్టి శని అందున ఇప్పుడు ఏలినాటి శనిలో ప్రయాణిస్తున్నాడు. కుంభరాశి వాళ్ళకు కొంత కన్ఫ్యూజన్సే, అదేవిధంగా మన మీన రాశి వాళ్ళకు కన్ఫ్యూజన్సే. కాబట్టి మానసిక ఒత్తిడి కావచ్చు, లేదంటే వీళ్ళు ఇవ్వాలంటే అప్పుల విషయం కావచ్చు, లేదా ఎప్పుడో ఇంకా లేదు ఆ సమస్య తీరిపోయింది అనుకున్న సమస్య మళ్ళీ మొదటికి రావడం కావచ్చు, ఇటువంటివన్నీ వీళ్ళకు ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టు రామేశ్వరము, తిరుచెందూరు సముద్ర తీరంలో ఉన్న అతి శక్తివంతమైన క్షేత్రాలకు వెళ్ళి వెళ్ళి ఎప్పుడైతే ఆ సముద్రం మునిగి లేస్తారో కర్మ వదులుతుంది. అదట్టు వదిలేస్తుంది. ఈ పక్కన సముద్రాలు లేవా అంటే క్షేత్ర ప్రభావం అలాంటి అటువంటిది. మరి అక్కడ మునిగితే ఎలా పోతుంది అంటే క్షేత్ర ప్రభావం ఒకటి చెప్పాను. తర్వాత ఎవరికైనా సరే కోపం విపరీతంగా రాని, లేదా టెన్షన్ రాని, ఆవేశం రాని, నేరుగా వెళ్ళి తల చల్లనీటితో స్నానం చేసేయండి, ఇమ్మీడియట్ వెంటనే తగ్గిపోతుంది. ఎవరైనా సరే మన సినిమాలో కూడా చూపిస్తూ ఉంటారు, ఒక విలన్కి ఏదో అన్యాయం జరిగి హీరో ద్వారా కోపం వస్తే ఆయన వెళ్ళి షవర్ అలా ఆన్ చేసేసి అట్టే నిల్చుకుంటాడు ఒక ఐదు నిమిషాలు. అంటే అతని కోపం తగ్గడం కోసం వేరే మార్గం లేదు. అలా వీళ్ళు ఎప్పుడైతే అక్కడ వెళ్ళి ఆ క్షేత్రాల్లో స్నానం చేసి క్షేత్రంలో నిద్రిస్తారో ఇప్పుడున్నటువంటి కన్ఫ్యూజన్స్ నుంచి రిలాక్స్, ఏదో పరిస్థితుల్లో అరమరిక ఏర్పడుతుంది. ఇది ఇప్పుడున్న గ్రహచారానికి వీళ్ళకి అత్యవసరమైనటువంటి చికిత్సలాగా పనిచేస్తుంది.
సో ఏలినాటి శని తాలూకు ఇంపాక్ట్ అనేది ఈ మాసం ఎంతవరకు ఉంటుంది అంటారు వీళ్ళ మీద?
ఏలినాటి శని ఇంపాక్ట్ అంటే శని కన్ఫ్యూజన్లో ఉన్నాడు చెప్పాను, వక్రంలో ఉన్నాడు, ప్లస్ వ్యయంలో రాహు ఉన్నాడు, నిద్ర సరిగ్గా ఉండదు, వీళ్ళ యొక్క పెండింగ్ పనులు ఎన్నో పడిపోవడము ఇవన్నీ జరుగుతాయి. కొంత అన్కంఫర్టే. కొద్ది రోజులు వీళ్ళు అదే అంటారు, మనం అప్డేట్ అయితే చాలు, కష్టాన్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. అలా అప్డేట్ అవ్వగలిగితే చాలు, నేను చెప్పినట్టు క్షేత్రాలకు వెళ్ళొస్తే చాలు, ఏదో రిలాక్సేషన్ కంపల్సరీ అయితే కలుగుతుంది, ఎటువంటి సందేహం లేదు.
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అయినా జాగ్రత్తలు చెప్తారు వీళ్ళకి ఏమన్నా?
తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలండి. ఖచ్చితంగా పెట్టుబడులు పరంగా వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. హామీలు ఉండకూడదు. పూచీకత్తులు, సంతకాలు పెట్టడము, భారీ పెట్టుబడులు పెట్టడము, అనుభవం లేని రంగంలో బాగుంటుంది మనం ఏ వ్యాపారం చేస్తేనే అడుగు పెట్టడము లాంటివి కూడా కొంచెం చేయకుండా ఉండడం మంచిది.
ఓకే, ఇక కుటుంబ వ్యవస్థ పరంగా ఎలా ఉంటుంది? ప్రేమ అనురాగాల పరంగా కావచ్చు కుటుంబ వ్యవస్థలో.
కుటుంబ వ్యవస్థ అన్నప్పుడు ద్వితీయాధిపతి సప్తమంలో ఉన్నాడు. ద్వితీయాధిపతి అంటే కుటుంబ స్థానాధిపతి కుజుడు. ఈ సప్తమాధిపతి కుటుంబాధిపతి ఇప్పుడు సప్తమంలో ఉంటాడో ఆ కుజుడు శనిని చూస్తున్నాడు. అంటే యుద్ధ గ్రహాలు ఈ రెండు, కొంచెం సంఘర్షణలు ఖచ్చితంగా ఉంటాయి. కుజుడికి శనికి చూపు కలిగిందంటే సంఘర్షణలు ఉంటాయి. ఇది ఇతను కూడా మాసం ఈ మాసంలో తులారాశికి వచ్చేస్తున్నాడు. తులారాశికి వచ్చినప్పుడు శని కుజుల యొక్క చూపులు దూరం అవుతాయి. ఇప్పుడు శని కుజులు ఎప్పుడు కానీ చూసుకున్నా కలిసినా యుద్ధగ్రహం అన్నాను కాబట్టి ఈ టైంలో దానికి పరిహారం ఏంటి అంటే వ్యక్తిగత పరిహారం తీసుకుంటే వీళ్ళు వీళ్ళంట్లో కూరగాయలని వీళ్ళే తరుగుతూ ఉండాలి, కత్తి ఎత్తుకొని ఏదో ఒక వెపన్ ఎత్తుకోవాలి, అన్ని కూరగాయలు వీళ్ళే తరిగిచ్చేయాలి. లేదు వీళ్ళ గార్డెన్లో ఆకులు కత్తిరించాలి పెద్ద కత్తెర ఎత్తుకొని, లేదు ఒక చిత్తు కత్తెర ఎత్తుకుని ముక్కలు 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 కత్తిరిస్తూ టైంపాస్ చేస్తూ కొంచెంసేపు ఒక పది నిమిషాలు చిత్తు పేపర్లు కత్తిరించిన వేయాలి. అంటే ఆయుధంతో ఏదో ఒక పని చేయాలని అర్థం. లేదు బెలూన్స్ని బొమ్మ తుపాకీతో కాలుస్తూ ఉండాలి. లేదు వీళ్ళకి తెలిసినటువంటి చికెన్ సెంటర్ కాడికి వెళ్ళి ఒక పది నిమిషాలు చికెన్ కత్తిరిస్తూ ఉంటాడు, దాని అన్నది చూడాలి. ఇది వ్యక్తిగత పరిహారం. దీనికి అయ్యే ఖర్చు అంటే ఏం లేదు. అంటే శని కుజులు యుద్ధ గ్రహాలు, కాబట్టి వీళ్ళు ఏదో ఒక ఆయుధంతో సంఘర్షణ చేయాలి, అది ఆ చర్య చేయాలి. కాబట్టి కుజుడు మారుతున్నాడు కాబట్టి అప్పటి వరకు తర్వాత కంఫర్ట్ వస్తుంది కుటుంబంలో కూడా. ద్వితీయాధిపతి ద్వితీయాన్ని చూస్తాడు, అది అప్పుడు బాగుంటుంది.
సో ఉద్యోగస్తులు వాళ్ళ పడిన కష్టానికి ప్రతిఫలం వస్తుందంటారా? అలాగే నిరుద్యోగులకి శుభవార్త అందడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు గురుగారు?
శని వక్రత్వం వెళ్ళే వరకు వీళ్ళు కన్ఫ్యూజన్గానే ఉంటారు. ఇక ఇక్కడ వచ్చేకాడికి ఒకటి బాగా గమనించాలి మనం. ఇప్పుడు అప్పుడే పుట్టిన అబ్బాయి ఉంటాడు మీన రాశి, ఓ కాలేజీకి వెళ్ళే అబ్బాయి ఉంటాడు మీన రాశి, ఓ పెండ్లి కావాలన్నటువంటి అబ్బాయి ఉంటాడు మీన రాశి. పెండ్లి అయ్యి పిల్లలు పుట్టి వాళ్ళని స్కూల్ పంపించే వయసులో ఒక నడి వయసులో ఉంటాడు, అతను ఒక మీన రాశిలో ఉంటాడు. వృద్ధాప్యంలో ఒక వ్యక్తి ఉంటాడు మీన రాశి, మరణావస్థలో ఉంటాడు ఒక వ్యక్తి ఉంటాడు మీనరాశి. ఇప్పుడు మీనరాశి వాళ్ళకందరికీ ఈ మాసం ఎలా ఉంటుందంటే, ఇతను పాల కోసం నడుస్తూ ఉంటాడు, ఇంకొక అబ్బాయి స్కూల్ పుస్తకాల కోసం నడుస్తుంటాడు, ఇంకొక అతను పెండ్లి కోసం ప్రయత్నిస్తుంటాడు, ఇంకొక అతను పిల్లల్ని ఎలా పోషించుకోవాలి, భార్య ఏమడుతుంది, ఉప్పు పప్పు చక్కెర ఏమడుతుంది తెచ్చేవాళ్ళు చూస్తుంటాడు. ఇంకో వ్యక్తి వృద్ధాప్యంలోకి వచ్చి అనారోగ్యంతో పో పోరాడుతుంటాడు. ఇంకో వ్యక్తి మరణశయ్యపై ఉంటాడు. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి వీళ్ళందరూ కూడా కుటుంబాలే ఉన్నాయి, అందరూ మీన రాసే. మరి ఫలితము అనేది మనం సమానంగా ఎలా చెప్పగలము? చెప్పలేము. కాబట్టి ఇక్కడ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు తీసుకుంటే వాళ్ళ వ్యక్తిగత జాతకాలే పనిచేస్తాయి, మనం వాడు ఖచ్చితంగా చెప్పచ్చు. రాశి రీత్యా ఎత్తుకుంటే ఇప్పుడు మనం మనం అవకాశం ఉంది కదనేసి ఎదురే చెప్పేదానికి కుదరదు. కాబట్టి కుటుంబ స్థానాధిపతి అయినటువంటి ధనకారకుడైనటువంటి ధనస్థానాధిపతి కుజుడు రాశికి సప్తమంలో ఉన్నాడు, అష్టమంలోకి వస్తాడు. శని చూపు ఒకటి తగ్గుతుంది, అదొక బెనిఫిట్, కానీ అష్టమంలోకి వస్తాడు. అంటే ఈ రాశికి అష్టమంలోకి కుజుడు వస్తాడు అని అర్థం. అప్పుడు అది కూడా కొంచెం కష్టతరమైన పనే. అప్పుడు అష్టమంలోకి వచ్చినప్పుడు ఏం చేయాలి? అష్టమం అంటే బాత్రూము. ఎవరి రాశికైనా వాళ్ళ అష్టమ రాస్థానం బాత్రూము. ఇతను అప్పుడు శుభ్రంగా బాత్రూమ్ ఇతనే క్లీన్ చేయాలి. వీళ్ళ ఇంట్లో బాత్రూమ్ ఇతను తప్ప ఎవరికి అవకాశం ఇవ్వకూడదు. అష్టమ స్థానం యొక్క దోషం పోతుంది. దాన్ని ఏం చేస్తున్నాడు? కడుగుతున్నాడు. అష్టమ స్థానం దోషం ఏంది? శుభ్రమవుతుంది. ఇలా చేసుకోవాలి. అప్పుడు ధనపరంగా జరగని పెద్ద నష్టాలు జరగకుండా ఉంటాయి. ధనపరంగా నష్టాలు జరగకుండా ఉంటే ఆటోమేటిక్గా ఎవరైనా బాగుంటారు.
ఇక శుభకార్యాలు జరగడానికి ఏదన్నా ఆస్కారం కనిపిస్తుంది అంటారా?
శుభకార్యాలు ప్రస్తుతానికి కొంచెం వీళ్ళు ఆచితూచి నిర్ణయం తీసుకోవడం బెటరు. శుభకార్యాలు అంటే ఇప్పుడు వివాహం తీసుకోవచ్చు. వివాహం తీసుకోవడం జన్మలో శని వక్రం ఉన్నప్పుడు వశీకారం తక్కువ ఉంటుంది, శని ప్రభావము. వీళ్ళు గతంలో తీసుకున్న ఫోటోలు ఉన్నంత గ్లో ఇప్పుడు తీసుకుంటే ఫోటో ఉండదు. ఇదే మంచి క్లారిటీ. అప్పుడేసే సోపులే వేస్తారు, అంతా వేస్తారు, కానీ ఆ యొక్క గ్రహ ప్రభావము కాస్త డిఫరెన్స్ చూపిస్తుంది.
సో మొహలో మొహలో కళ తప్పుతుందంటారా?
ఫోటో కళ తగ్గుతుంది, ఫోటోజెనిక్ ఫేస్ లాగా లేకుండా ఉంటుంది ఉన్నట్టు ఉంటుంది. ఈ ఫోటో ఈ ఫోటో డిఫరెన్స్ ఉందనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ వశీకారం ఇంపార్టెంట్. వివాహం అంటేనే ముందు వశీకారం.
సో ఎంతకాలం వెయిట్ చేస్తే బాగుంటుంది?
ఒక మూడు నెలలండి శని మళ్ళీ సక్రమ స్థితిలోకి వస్తున్నాడు. ఆయన శుభకార్యం చేయడంలో నెంబర్ వన్. ఎందుకంటే ఏళ్ళనాటి శనిలోనే ఎక్కువ మంది పెళ్ళిళ్ళు అవుతాయి.
ఎందుకంటే డబ్బులు ఖర్చు అయిపోవాలి వాళ్ళకు. ఆయన సో కార్యం చేసి డబ్బు ఖర్చు పెట్టిచ్చేస్తాడు. మళ్ళీ సంవత్సరం రెండు సంవత్సరాలు కోలుకోవాలంటే టైం తీసుకుంటు తీర్చేస్తాడు. ఆ పెండ్లైన మూలుకొని మా ఇంట్లో ఇబ్బంది అయిపోయింది, ఆ ఇల్లు కట్టిన మూలుకొని మాకు ఇబ్బంది అయిపోయింది అంటూ ఉంటారు. అంటే ఉన్న డబ్బు దానికి అయిపోయింది నాకు. దాన్ని చేసేది శనేశ్వరుడే. చాలామంది గురుబలం చూసుకుంటారు. గురువు సంతానం, పెండ్లైన తర్వాత కలిగే సంతానం గురువు. అదే శుక్రుడు, వివాహం కావాలంటే శుక్రబలం, స్త్రీ కారకుడు ఆయనే కదా. కాబట్టి గురుబలం అనేది వేరే కార్యాలకు వస్తుంది. ఇంకా ఏ శుభకార్యమైనా కర్మ అంటేనే శనేశ్వరుని చెప్పుకున్నాము, పెండ్లి కూడా ఒక కర్మే కాబట్టి ఆయన ఏలినాటి శనిలోకి వచ్చినప్పుడు మన దగ్గర డబ్బు లేకపోయినా అప్పు చేయించి మరి చేసి మళ్ళీ ఆ అప్పు కోసం పోరాడేట్టు చేస్తాడు.
కష్టపెట్టిస్తాడు మళ్ళీ అప్పు తీర్చడానికి.
అప్పు చేస్తే ఎలా ఉంటుంది, దాన్ని తీరిస్తే ఎలా ఉంటుంది, రెండు నేర్పిస్తాడు.
సో ప్రదేశ మార్పు ఏమన్నా కలిసి వస్తుందంటారు వీళ్ళకి, ఏమైనా స్థానచలనం లాంటివి ఏమన్నా?
స్థానచలనాలు కూడా అంతగా కలిసి రావు. వీళ్ళు స్థానచలనం అయినా కానీ ఒక మూడు నెలల తర్వాత సెట్ అవుతారు. అప్పటి వరకు ఓపిక పడితే పట్టాలి, పోయిన వెంటనే కంఫర్ట్ కుదరదు.
సో మనకి ఈ నెలలోనే చంద్రగ్రహణం ఉంది గురుగారు, దీని తాలూకు ఇంపాక్ట్ అనేది ఈ రాశి వాళ్ళ మీద ఎంతవరకు ఉంటుందంటారు?
చంద్రగ్రహణం రాహుగ్రస్తంగా జరుగుతూ ఉంది. రాహుగ్రస్తంగా జరుగుతున్నప్పుడు కుంభరాశిలో జరుగుతూ ఉంది. కుంభరాశిలో జరిగినప్పుడు వీళ్లకు దాని యొక్క ప్రభావం తీవ్రంగానే ఉంటుంది. వీళ్ళు పట్టు విడుపుడు స్నానాలు, వీళ్ళ శక్తి కొలిగి దానాలు, ఆ సమయంలో జపాలు చేసుకోవడం చాలా ఉత్తమం.
ఎటువంటి వస్తువులు దానం చేస్తే బాగుంటుందంటారు?
ఎటువంటి వస్తువులు ఉన్నప్పుడు ఇక్కడ పలు రకాలు చెప్తారు. మరి చంద్రుడు అంటేనే ధాన్యంలో బియ్యము. బియ్యంలో మామూలుగా ఇప్పుడు సర్ప రాహుగ్రస్తం ఉన్నప్పుడు ఒక వెండి నాగ సర్పాన్ని పెట్టి బియ్యంలో పెట్టి ఇస్తూ ఉంటారు. నేతిలో ఒక వెండి కప్పులో నెయ్యి పోసి అందులో నాగ సర్పాన్ని రెండు సర్పాలు పెట్టి రాహుకేతులను పెట్టి దానం ఇస్తూ ఉంటారు. పలు రకాల దానాలు చేస్తూ ఉంటారు. ఏది ఇక్కడ కరెక్ట్ కాదనేది నీకేం లేదు. ఎందుకంటే ఆచార వ్యవహారాలు ప్రాంతాలు బట్టి ఉంటాయి. కానీ అన్నదానం చేయడం మంచిదని నా అభిప్రాయం. అన్నదానం చేయాలంటే బియ్యం దానం చేస్తే చాలు.
సో ఒక మాటలో చెప్పాలంటే ఈ మాసం చాలా వరకు ఇబ్బందికర పరిస్థితులు అని చెప్పుకోవచ్చా వీళ్ళకి?
ఇబ్బంది ఉన్నా కానీ మనం దానికి ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇచ్చే విధంగా మనం మన జ్యోతిష్యాన్ని మనం చెప్తున్నాము. ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పుకో చెప్పదలసింది మనకేమంటే ఈ రాశి వాళ్లకు ఇబ్బందులు అనేవి సహజం. వీళ్ళే వీళ్ళే ఇబ్బందులు చూశారు, వీళ్ళే లగ్జరీ చూశారు, వీళ్ళే కన్ఫ్యూజన్ చూశారు. ఇప్పుడు గడిచిన కాలంలో ఈ అవన్నీ కూడా శాశ్వతం కాదని తెలుసుకున్నారు. ఇప్పుడు ఇది కూడా ఏం శాశ్వతం కాదు, దీన్ని భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా వీళ్ళు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతూ ఉంటే దానికి మించిన ఆనందం ఏముంది? కాబట్టి ఈ రాశి వాళ్లకు ప్రయత్నము అంటే ఏమి? మూడో స్థానము వృషభము వీళ్ళ యొక్క ప్రయత్న స్థానము. లాభస్థానము పదకొండు. చేసిన ప్రయత్నము ద్వారా వచ్చిన ఫలితము లాభం చూపిస్తుంది. అంటే మూడు పదకొండు స్థానాలను వీళ్ళు బలపరుచుకుంటే చాలు, ఇబ్బందులు ఏమైనా ఉండొచ్చు, అవి తీరిపోతూ వస్తాయి. మరి మూడో స్థానాన్ని ఎలా బలపరుచుకోవాలి? మూడో స్థానం అంటే మూడో స్థానంలో పూర్ణ నక్షత్రం ఏది అంటే నాలుగు పాదాలు ఉండాలి. కొన్ని కొన్ని నక్షత్రాలు రెండు రాసుల్లో ఉంటాయి, అవి చీల్చబడి ఉంటాయి. ఆ రాశిలో రెండు పాదాలు, ఈ రాశిలో మూడు పాదాలు, ఆ రాశిలో ఒక పాదం ఇట్లా ఉంటుంది. అలా కాకుండా నాలుగు పాదాలు రాశిలో ఉన్న నక్షత్రం ఏది అంటే రోహిణి నక్షత్రం. మీనరాశి వాళ్ళకు మూడో స్థానము రోహిణి నక్షత్రం పూర్ణంగా ఉంది. మరి ఆ నక్షత్రానికి ఆ నక్షత్రంలో మనకు శ్రీకృష్ణుల వారు జన్మ తీసుకున్నారు. రోహిణి నక్షత్రంలో చంద్రుడు ఉచ్చస్థితి పొందుతాడు. అదే చంద్రుడికి గ్రహణం వస్తుంది ఇప్పుడు. కాబట్టి వీళ్ళు విశేషంగా వృషభం అంటే ఏమి? ఎద్దు. కాబట్టి ప్రదోషకాల నంది సేవ, ప్రదోషకాల నంది సేవ వృషభ రాశి యాక్టివేట్ అవుతుంది. మరి చంద్రుడు అంటే బియ్యము, పాలు, నీళ్లు, జల జల పదార్థాలు. కాబట్టి ప్రదోషకాల నంది సేవలో నందీశ్వరుడు నైవేద్యాలు పెట్టి దానం చేస్తూ రావాలి. వృషభ రాశి యాక్టివేట్ అయ్యే కొద్దిగా వీళ్ళ ప్రయత్నాలు సక్సెస్ అవుతూ వస్తాయి. ఇక లాభస్థానం ఏంది వీళ్ళకు? మకర రాశి. మకర రాశిలో పూర్ణంగా ఉన్న నక్షత్రం ఏది? శ్రవణం. శ్రవణానికి కూడా చంద్రుడి అధిపతి. శ్రవణము అంటే ఏమి? వినడము. శ్రవణం అంటే మనం వినడమే. అంటే మంచి సంగీతం లేదు మంచి శ్లోకాలు స్తోత్రాలు వినడం అని అర్థం. శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నక్షత్రం, వెంకటేశ్వర స్వామిది. కాబట్టి వెంకటేశ్వర సుప్రభాతం ప్రతిరోజు వినొచ్చు, వీళ్ళే నేర్చుకోవచ్చు, ఈ దైవబలం పెరుగుతుంది. కాబట్టి ప్రదోషకాల నంది సేవ, మంచి భక్తికి సంబంధించినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు, కవచాలు వీళ్ళు చదవచ్చు. రెండు స్థానాలు బలపడతాయి. కాబట్టి ఇక్కడ ఖర్చు లేనటువంటి ఖచ్చితమైనటువంటి పరిహారం వీళ్ళు చేసుకుంటూ వచ్చేదాని వల్ల వీళ్ళ ప్రయత్నాలు లాభకరంగా మారుతాయి. ఇటువంటి దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఇంకా ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి అలాగే ఏళ్ళనాటి శని ఇంపాక్ట్ తగ్గటానికి విశేషంగా ఇంకేదన్నా పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
అంటే శని వక్రం చెందాడు. శనేశ్వరుడు అంటే మన పాదాలు, పాదాలకు ఏమేస్తాము? మనం చెప్పులు వేస్తాము. ఈ చెప్పులు కుడికాలు ఎడమ కాలికి, ఎడమ కాలు కుడికాలకి వేసుకుని మళ్ళీ మామూలుగా వేసుకోవాలి. డైలీ ఒకసారి చేస్తే చాలు.
సో మొదటిసారి వేసేటప్పుడు అలా చేయాలంటారు.
అంటే చెప్పులను వక్రం చేయడం వల్ల శని వక్రత్వం బ్యాలెన్స్ అవుతుంది. ఆయన కారకత్వాన్ని మనం ఏం చేయాలి? వక్రం చేయాలి.
చాలా కొత్తగా ఉంది గురుగారు పరిహారం అనేది.
ఆయన చెప్పులు అదందరూ తెలుసు. చెప్పుతో ఎవరైనా ఎవరైనా కొడితే కూడా శని పడిపోతుంది అంటారు. అంటే శనేశ్వరుడు పాదాలు, మన కాళ్ళు, మోకాళ్ళ కింద నుంచి కింద శని, మన కాలపురుషునికి కూడా మకర రాశి నుంచి మోకాళ్ళ నుంచి పిక్కలు, పాదాలు మూడు రాశులు వచ్చేస్తుంది. కాబట్టి చెప్పులను వక్రం చేయడం వల్ల శని యొక్క వక్రత్వం బ్యాలెన్స్ అవుతుంది. వక్రించినవి అంటే తెగిపోయినటువంటి చెప్పులను సరిచేస్తున్నటువంటి వాళ్ళు, చెప్పులు కుట్టేవాళ్ళు. చెప్పులు ఏమైనా తెగాయంటే వక్రించిపోయాయి, దాన్ని సరిచేస్తున్నాడు. అటువంటి వాళ్లకు సహాయం చేయాలి.
వక్రగ్రహం వక్రస్థితిలో శని ఉన్నప్పుడు అదే చెప్పులను ఆలయాల్లో మనకు భద్రంగా పెట్టి మళ్ళీ ఎత్తిచ్చి ఇస్తూ ఉంటారు. కౌంటర్, చెప్పులకు ఒక కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో పనిచేసే వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలి. ఖచ్చితంగా శని వక్రత్వం తగ్గిపోతుంది. ఇది చేసుకోవచ్చు.
ఓవరాల్గా సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.